గణపతి గురుమేకం సచ్చిదానందరూపం విబుధనివహసేవ్యం యోగమార్గాధిరూఢం శరణముపగతానామార్తిసంఘాద్రివజ్రం మమ హృదయ నివాసం భక్తినమ్రో నమామి. దోర్భిర్యుక్తా చతుర్భిస్ఫటికమణిమయీమక్షమాలాం దధానా హస్తే నైకేన పద్మం సితమపి చ శుకం పుస్తకం చాపరేణ భాసా కుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమానా సమానా సా మే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సుప్రసన్నా. తటిద్వర్ణా పూర్ణాం శశిలవనతాటంకయుగలాం దరస్మైరాధీరాం కరకలితపద్మాం ద్వినయనాం లసద్గ్రీవాం క్షౌమాం శుకవిశదనాభీసరసిజాం భజామి త్వాం దేవీం ప్రణతజనసౌభాగ్యజననీం దేవీం ప్రణతజనసౌభాగ్యదాయినీం. మొదటి రెండు మంత్రాల్లో సర్వమంగళకారిణి సకల సౌభాగ్యదాయిని అయిన ఆ లక్ష్మిని ఎన్నటికీ నన్ను విడిచి వెళ్ళడానికి ఇష్టపడనిదిగా ఉండేటట్లు ప్రసాదించమని అగ్నిస్వరూపుడైన ఆ పరమాత్మను ప్రార్థన చేశాము. ఇక ఈ మంత్రంలో జగత్సర్గస్థితి ధ్వంస వ్యాపనాదిషు కర్మసు స్వప్రేయాంసం తృతీయేన క్రీడంతమనుధావతీం. జగత్ సృష్ట్యాది కర్మలయందు వినోదాన్ని పొందుతూ ఆమెను ఆశ్రయించిన భక్తజన కోటిని ప్రేమగా లాలిస్తూ స్నేహపూర్వకంగా ఉండేది అని స్తోత్రం చేయడమే ఈ మూడవ మంత్రం యొక్క అవతారిక. ఈ మంత్రానికి ఆనంద ఋషి, అనుష్టుప్ ఛందస్సు, శ్రీలక్ష్మీ దేవత, ఉకార బీజం, తకార శక్తి, శ్రీం కీలకం, సర్వసౌభాగ్యదాయిని మహాలక్ష్మీ ప్రసాద సిద్ధి కొరకు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం.
ఈ మంత్రానికి రెండు రకాలైన అర్థాలను మనం చెప్పుకుందాము. ఒకటి సామాన్యమైన అర్థము, అందరూ చెప్పేటటువంటి అర్థము. ఆ తరువాత తాత్విక అర్థము, ఆ అర్థంలో నిగూఢంగా దాగి ఉన్నటువంటి ఇంకొక అర్థాన్ని మనము తాత్వికంగా వివరణ చేసుకుందాం. అశ్వపూర్వాం, ఏ లక్ష్మీదేవి యొక్క ప్రయాణ కాలంలో సేనల కంటే ముందు అసంఖ్యాకమైన అశ్వబృందాలు ముందుకు పరిగెడుతూ ఉంటాయో, దీనికి తాత్వికార్థం ఏమిటంటే వ్యాపన భరణ నియమనాదులలో అనగా సృష్టి స్థితి లయాది జగద్వ్యాపారములలో అశ్వశబ్దానికి వ్యాపకత్వం అనే అర్థాన్ని చెప్పారు. ఆ అర్థం చేత కర్మవ్యాపకత్వం చేత నిమగ్నుడై ఉన్నటువంటి భగవంతుడు ఎవరి ముందైతే ఉన్నాడో ఆమెకు అశ్వపూర్వ అనే పేరు ఉన్నది. ఆ తర్వాత రథమధ్యాం, ఆ సేనల మధ్యలో దివ్యమణిమయ ఖచ్చితమైన రథ సమూహాలు ఉంటూ వాటి మధ్యన ఉన్నట్టి, దీనికి తాత్వికార్థము సకల చరాచర సృష్టిలో గల జీవజాలమంతటి హృదయాలలో ఆత్మచైతన్యంగా ఎవరైతే దాగి ఉన్నదో ఆమెకు రథమధ్య అనే పేరు. లేదా ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవచ అని కఠోపనిషత్తులో చెప్పిన విధంగా సర్వేశ్వరుడైన ఆ భగవంతుని శరీరం రథముగా భావన చేస్తే ఆయన హృదయంలో నిత్య నివాసం ఉండేది కనుక రథమధ్య అనే విశేషణం ఇలా సిద్ధిస్తున్నది. హస్తినాద ప్రబోధినీం, లక్ష్మీ అమ్మవారు పద్మవనవాసిని, పద్మములను ఇష్టపడేది కనుక ఆ పద్మవనంలో నివసించే గజముల నాదంతోటి సేవింపబడేది, లేదా ఆమె రాకను ఏనుగుల ఝీంకారనాదంతో తెలుపబడేది అని అర్థం కూడా కావచ్చు. దీనికి తాత్వికార్థము చూసుకున్నట్లయితే కరుణాస్రానతముఖీ సర్వార్తి సముద్ర పరిశోషిణీ అను దివ్యనామ విశేషాలతో పిలువబడేది అయిన ఆ జగన్మాత గజేంద్రాది సమస్త భూతములు ఆమెను ఆశ్రయించి కష్టమును చెప్పుకున్నట్లయితే ఆర్త సంరక్షణ కొరకు ఆ భగవంతుని కంటే ముందుగా స్పందించేదిగా తెలుసుకోదగినది అనే అర్థము మనకి సిద్ధిస్తున్నది. సమస్త భూతగణంలో అమ్మవారికి ఏనుగులంటే పరమప్రీతి. ఆ విషయాన్ని అనేక సందర్భాల్లో నానా పురాణాలలో నానా గ్రంథాలలో ఆ విషయాన్ని ప్రస్తావన చేస్తూ ఎంతోమంది కీర్తన చేశారు.
ఆ శ్లోకాలు మనకి అన్ని గ్రంథాల్లోనూ మనకి కనబడుతూ ఉంటాయి. ఆవిడకి ఈ ఏనుగుల యొక్క సేవలు, వాటి యొక్క నాదము ఆవిడకి విశేషణంగా అన్ని చోట్ల కూడా వినియోగిస్తూ ఉంటారు. శ్వాసన పద్మస్థ గుల్గులు కురండదమక శలిలానాం తద్భక్తానాం నినదీరహరహ ప్రబుధ్యమానాం ఆగ్నేయాదిదలస్థాస్తే గుల్గులుశ్చ కురండకః దమకశలిలశ్చేతి ఖ్యాతాః పుష్ణంతు మే శ్రియం అని మంకణ సంహితలో చెబుతున్నారు. ఐరావతాదిభిః సమ్యక్ సామజైరావృతాం శుభాం అని మరొక చోట కోణపత్రగతైర్దివ్యైర్హిరణ్యకలశోదకైః సంప్రీతై స్నాప్యమానాం తాం బోధ్యమానాం తైర్గజైః. ఈ విధంగా నానా రకాల చోట్ల మనకి ఆ ఏనుగులతో ఆవిడ సేవింపబడుతున్నట్లుగా, ఆవిడ ఆ ఏనుగుల యొక్క నాదాన్ని విని వినోదిస్తున్నట్లుగా మనకి కనబడుతూ ఉంటుంది. ఇక ఈ తర్వాత శ్రియం అనేటువంటి పదానికి అర్థాన్ని చూద్దాము. భగవద్వక్షస్థలైకాశ్రయా లక్ష్మీ, భగవంతుని వక్షస్థలమే తనకు ఏకైక ఆశ్రయమైనటువంటిది. దేవీం జగత్ సృష్ట్యాది కర్మల చేత వినోదాన్ని పొందుతూ తనయందు ప్రేమ భక్తి కలిగిన వారితో స్నేహపూర్వకంగా ఉండేది. అజ్ఞానాంధకారమును తొలగించే వెలుగు అయినది అని. ఆ తర్వాత ఉపహ్వయే ఈ మంత్రంతో నా దగ్గరకు వచ్చేలాగా చేసుకుంటాను. సా శ్రీ అందరి చేత ఆశ్రయింపబడేది అయినను ఆ లక్ష్మి మాం నన్ను చేరి నా వద్దనే ఉంటూ నాతో స్నేహపూర్వకంగా ఉంటూ జుషతాం నా యందు ప్రీతి కలదై నా అన్ని కోరికలు సిద్ధించి సకల సంపదలకు హేతువు కావాలి అని ఈ మంత్రంతోటి ప్రార్థన చేస్తున్నారు. దీని సరళమైన తాత్పర్యాన్ని చూసినట్లయితే కనుక, సైన్యం కంటే ముందు పరిగెడుతున్న గుర్రాలు రథ సమూహాల మధ్య దివ్య రథంలో వెళుతూ ఉండగా చుట్టూ ఉన్నటువంటి ఏనుగుల ఝీంకారనాదం చేత తెలియబడేది అయిన సేనాస్వరూపిణి అయిన ఆ రాజ్యలక్ష్మిని నేను పిలుస్తున్నాను, ఆమె వచ్చి నన్ను చేరుగాక అని ప్రార్థన చేయడమే ఈ మంత్రంలోని తాత్పర్యం. శ్రీసూక్తే తృతీయర్చః శ్రీబీజేన సమాయుతం న్యాసం కృత్వా జపేన్నిత్యం ప్రాతః ప్రాతః సహస్రకం. ఆద్వాదశాబ్దాత్ సిద్ధి స్యాత్ అన్యద్దుర్గా విధానవత్ మంత్రసిద్ధౌ భవేద్రాజా శత్రూన్ జిత్వా లభేచ్ఛ్రియం.
ఇటువంటి అర్థం కలిగిన ఈ మంత్రము ప్రతినిత్యము క్రమం తప్పకుండా ప్రాతకాలమందు 1000 మార్లు 12 సంవత్సరాలు హరీంకార బీజన్యాసముతో దుర్గాకల్పములో చెప్పిన విధంగా నియమనిష్టలతో జపించినట్లయితే మంత్రసిద్ధుడై శత్రువులను జయించి రాజ్యాధిపతి అవుతాడు. ఇంతటితో మూడవ మంత్రానికి మంత్రార్థము, సరళమైన తాత్పర్యము, ఆ మంత్రం యొక్క వినియోగము, ఫలితము అన్నీ కూడా సమాప్తం. తరువాయి భాగంలో నాలుగవ మంత్రాన్ని చెప్పుకుందాము. అంతటి వరకు స్వస్తి.